ashadamasam లో స్త్రీలు gorentaku పెట్టుకోవడం వెనుక ఉన్న అంతర్యం. ashadamasam ఈ పేరు వినగానే ముందుగా స్త్రీలకు gorentaku గుర్తుకు వస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ఒక్కసారైనా ఆషాఢ మాసంలో gorentaku పెట్టుకోవాలని ఇంట్లో పెద్దలు కూడా చెబుతూ ఉంటారు. అయితే దీని వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటి అనేది చాలా మందికి తెలియదు. కానీ పెద్దవాళ్లు చెప్పారని ఇప్పటికీ చాలా మంది ఆషాఢ మాసంలో గోరింటాకును పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఆషాఢ మాసంలో gorentaku పెట్టుకోమని చెప్పడం వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో భారీగా వర్షాలు పడుతూ ఉంటాయి. ఇక కష్టార్జితం చేసుకుని బతికే వాళ్ళు ఈ వానకు నానక తప్పదు, పొలం పనులు చేసుకోక తప్పదు. ఇక ఇలా వానలో తడిచి నీళ్లలో కొన్ని రకాల చర్మ వ్యాధులు వస్తాయి. ashadam నాటికి వాతావరణం మొత్తం అంతా కూడా చల్లబడిపోతుంది. ఆ సమయంలో ఇలాంటి చర్మ వ్యాధులు, ఇన్ఫెక్షన్లు రాకుండా ఉండడం కోసం gorentaku పెట్టుకోమని పెద్దలు చెబుతూ ఉంటారు. గోరింటాకుకు ఒంట్లో ఉన్న వేడి తగ్గించ గుణం ఉంటుంది. కాబట్టి gorentaku పెట్టుకోవడం వల్ల అది మన శరీరాన్ని చల్లబరిచే దోషాల బారిన పడకుండా చేస్తుంది. అదేవిధంగా ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్లి అయిన నవవధువు పుట్టింటికి చేరుకోవడం ఎప్పటినుంచో ఆనవాయితీగా వస్తోంది. అటువంటి సమయంలో పెట్టుకునే ఈ gorentaku వారి సౌభాగ్యాన్ని గుర్తు చేస్తుందట. అలాగే మెట్టింట్లో ఉన్న భర్త ఆరోగ్యాన్ని ఆకాంక్షిస్తుంది. ఇక సైన్స్ పరంగా తీసుకుంటే gorentaku శరీరానికి తాగినప్పుడు అందులో ఉండే లాసోన్ అనే సహజమైన రసాయనం వల్ల అది ఎరుపు రంగులోకి మారుతుంది. కానీ ప్రస్తుత రోజుల్లో మార్కెట్లో దొరికే కోన్లలో కృత్రిమ రసాయనాలు కలుపుతున్నారు. వీటి వల్ల ఆరోగ్యం మాట అటుంచితే అలర్జీలు ఏర్పడే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఆషాఢంలో పుష్కలంగా లభించే గోరింటాకుని వాడుకునేందుకే ప్రాధాన్యతని ఇవ్వాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.